Hello everyone, welcome to our channel. ఈరోజు సండే స్పెషల్ చిన్న చేపల పులుసు తయారీ విధానం. వీటిల్ని శుభ్రంగా కడిగి తీసుకొచ్చారండి. మళ్ళీ మనం కూడా కొంచెం ఉప్పు వేసుకొని బాగా ఒక రెండు మూడు సార్లు బాగా టిక్కేసి రుద్దేశామంటే మనకి చేపలు ఇంకా బాగా తెల్లగా వస్తాయి. నీసు వాసన లేకుండా ఇందులో మజ్జిగ పోసి నానబెట్టుకొని ఒక పది నిమిషాలు వదిలేసేయండి. ఈ పక్కిల పులుసుకి కావాల్సిన పదార్థాలు మనం ఇందులో ఎక్కువ ఐటమ్స్ ఏమి ఏమండి. పక్కిల పులుసు బాలింతలకు చాలా మంచిదండి. పాలు కూడా పుష్టిగా పిల్లలకి సరిపడిందండి. పాలు కూడా ఉంటాయి. చూడండి, ఈ పక్కిల పులుసుకి రెండు ఆనియన్స్ని కట్ చేసుకోండి, రెండు టమోటాలు కట్ చేసుకోండి, కొంచెం కరివేపాకు, ఒక మామిడికాయ. ఇప్పుడు ఒక కేజీ చేపలకి ఈ సైజు చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి రెండుసార్లు నానబెట్టుకోండి. ఇందులో చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక మందపాటి పాత్ర పెట్టుకోండి. ఇందులో చేపల కూర కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూడండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఇవి చిట్లనివ్వండి. కట్ చేసిన ఆనియన్స్ అందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. ఆనియన్ బాగా డ్రై అయిన తర్వాత ఇందులో టమాటాలు వేసుకోండి. టమాటాలు బాగా మగ్గనివ్వండి. టమాటాలు బాగా మగ్గిపోయాయండి. ఇందులో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇందులో ఆయిల్ బాగా సపరేట్ అయిన తర్వాత స్పైసీగా మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే ఐదు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఐదు స్పూన్లు కారం వేసుకున్నాను. ఒక స్పూను పసుపు వేసుకోండి. టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. ముందుగా మనము కలిపి పెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులో వేసుకోండి. ఒక హాఫ్ గ్లాసు వాటరు వేసుకోండి. పులుసు బాగా మరిగిన తర్వాత పక్కిల్ని వేసుకుందాము. మనకి పులుసు ఈ విధంగా ఉడికేటప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న ఈ పక్కిల్ని ఇందులో వేసుకోండి.
ఇప్పుడు కట్ చేసిన మామిడికాయని వేసుకోండి. మామిడికాయ వేసిన తర్వాత బాగా లో ఫ్లేమ్లో పెట్టి మంటని బాగా చిన్న మంట మీద ఉడికించినట్లయితే పక్కిల పులుసు చాలా రుచిగా వస్తుందండి. ఇలా ఒక పదిహేను ఇరవై నిమిషాలు సన్న మంట మీద పెట్టండి. ఇప్పుడు ఫైనల్గా మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడి వేసుకుంటే కూర నీసు వాసన లేకుండా మంచి సువాసనతో కమ్మగా ఉంటుందండి. ఈ పొడి ఈ పక్కిల పులుసుకి కంపల్సరిగా వేయాలండి, అప్పుడే కూర చాలా బాగుంటుంది. ఈ మెంతుల పొడి వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా క్లాత్తో తిప్పి ఉడికించుకోండి. అంతేనండి పక్కిల పులుసు తయారీ విధానం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.